తారీఖుని భారత్ బంద్ పిలుపు ఉంది. దాని సందర్భంలో ఆ బంద్ నిర్వహించేటువంటి కార్యకర్తలు అది కూడా మన స్కూల్కి వచ్చి ఉన్నారు ఆల్రెడీ. అసలు ఇవాళ బంద్ ఎందుకు చేస్తున్నారు, ఏంటి దాని యొక్క లక్ష్యం ఏంటి, దేనికోసం చేస్తున్నారు అనేది పూర్తి వివరాలు మీకు తెలియాలి కాబట్టి ఒకసారి చెప్పండి సార్.
మీరు మాట్లాడండి, చెప్పండి విషయం.
ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించడం.
ఏమండి?
ఎందుకంటే ఏం చేస్తుందంటే కులాల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం కులాలను వర్గీకరించకూడదు, అర్థమైనా? కానీ ఆ యొక్క రాజ్యాంగాన్ని ఉల్లంఘించి సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పుకి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం బంద్ ప్రకటించమైంది. తీర్పు ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని సవరణ చేయాలి. సవరణ చేయకోకుండా తీర్పు ఇవ్వడం కుదరదు. కానీ తీర్పు ఇచ్చేసింది. ఆ తీర్పు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఈవేళ భారత్ బంద్ ప్రకటించారు. అందులో భాగంగానే మీ ఈరోజు మీ స్కూల్ బంద్ని ప్రకటించడం, సెలవు ప్రకటించడం అనేది. మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయి భారత రాజ్యాంగం అంటే ఏంటో తెలుసుకోండి. ఫస్ట్ భారత రాజ్యాంగం చదవండి. మీ మీ యొక్క.